అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని జీపీఎస్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలల్లో పనిచేస్తున్న వర్కర్స్కు వెంటనే జీతాలు చెల్లించాలని హుకుంపేట సీఐటీయూ యూనియన్ ఆధ్వర్యంలో శనివారం ఎంఈఓ ఆఫీసులో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఎండీఎం మండల అధ్యక్షురాలు వంతాల స్వప్న మాట్లాడుతూ ఏడు నెలల నుండి జీతాలు లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పెరిగిన కూరగాయలు, బియ్యం, నూనె, వంటల దినుసులు రేట్లకు అనుగుణంగా కనీస వేతనం పదిహేను వేలకు పెంచాలని డిమాండ్ చేశారు. గతంలో ఇచ్చిన గ్యాస్ కనెక్షన్లు వెంటనే వర్కర్లకు ఇప్పించాలని, వంట షెడ్లు, బ్యాంక్ ఆఫ్ బరోడా అకౌంట్లలో నెలకొన్న సమస్య పరిష్కారం చేయాలని కోరారు. అనంతరం M E O Someli Chellaiah, deputy M E O Baburao, M C S coordinator జాన్లకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శి సొంటేన హైమావతి, హుకుంపేట మండల పరిషత్ వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు, గిరిజన సంఘం మండల కార్యదర్శి తాపుల కృష్ణారావు, ఎండీఎం శానిటరీ వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వంతల సావిత్రి, మాది పెట్టుగొడలు ఎంపీపీ స్కూలు. నేను టెన్త్ వర్కర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు వరకు మాకు జీతాలు పడట్లేదు. ఏడు నెలలు అవుతుంది, జీతాలు పడట్లేదు. మరి అన్నీ కల్లాపులు చల్లాలి, ఇది అది చెయ్యాలంటే అన్నీ నీళ్ళు ఉండాలి కదా. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా బోరు కూడా పాడైపోయింది, బోరు కూడా లేదు. మాకు స్కూల్ దగ్గర బోరు కూడా కావాలి.
పేరు విజయలక్ష్మి, బీరం జీపీఎస్ స్కూల్. మాకు వంట షెడ్లు లేవు, జీతాలు కూడా తక్కువగా వస్తున్నాయి, గ్యాస్ బండలు లేవు. మాకు జీతం ఇంత తక్కువ ఇస్తే మేము పప్పులు ఉప్పులు కొని పెట్టడం అయితే మాకు చాలా కష్టం అయిపోతుంది. కూరగాయల ధరలు పెరిగిపోతుంది. జీతం కూడా పెంచాలి, మాకు వంట షెడ్డు కట్టివ్వాలి, గ్యాస్ బండలు కూడా ఇప్పించాలి.
అమ్మ మరి మాకైతే అంట షెడ్డు లేదు, గ్యాసు లేదు. మళ్ళా ఇప్పుడు రేటు ఎంత పెరిగిందో అది మాకే తెలుసు, ఎవరికి తెలియదు. ఆ రేటుకు బట్టి ప్రభుత్వము ఖచ్చితంగా మాకు మళ్ళా మాకు ఎంతో కొంత జీతాలు కూడా పెంచాలి.